డబ్బు ఖర్చు పెడుతున్నాం. కానీ ఆయన గురించి మనం ఏం తెలుసుకుంటున్నాము, ఆయన ఏం చేసిండు, మనం ఏం చెయ్యాలి అనే జ్ఞానాన్ని మనం పొందుతున్నామా? పొందుతలేము. వినాయకుడు ఎలా జన్మ తీసుకున్నాడో మనందరికీ తెలుసు. పార్వతిదేవి స్నానానికి వెళ్తూ నలుగుపిండితో వినాయకుడిని చేసి ఆమె ధ్యాన శక్తితో ప్రాణం పోస్తుంది ఆ అబ్బాయికి. మనందరికీ తెలిసిన విషయం. ఆ అబ్బాయిని కాపలా ఉంచి ఆమె స్నానానికి వెళ్తుంది. శివుడు వస్తాడు, వచ్చి లోపలికి వెళ్తా అంటే ఆ అబ్బాయి వెళ్ళనివ్వడు. ఎందుకంటే ఆ అబ్బాయికి ఈయన తెలియడు, ఈయనకు ఆ అబ్బాయి తెలియదు. కాబట్టి వెళ్ళనీయడు. వెళ్ళనీయకపోతే ఆ శిరస్సు ఖండించడము, లోపలికి వెళ్ళడము. భర్తను చూసి సంతోషపడి ఆమె తర్వాత మరి బయట నా బిడ్డ ఉన్నాడు అని బయటకు వచ్చి చూసేసరికి శిరస్సు ఖండించి ఉంటుంది. ఆ అబ్బాయిని చూసి ఆమె విలపిస్తుంది, ఏడుస్తుంది. ఏడ్చినప్పుడు శివుడు ఆ అబ్బాయికి ఏనుగు తల తీసుకొచ్చి అతికించిండన్న సంగతి తెలుసు. మరి ఆ అబ్బాయికి సిద్ధి బుద్ధి అనే భార్యలు ఉన్నారని చెప్పుకుంటారు. ఆ వినాయకునికి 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 భార్యలు లేరు. సాధన చేసి సాధన ద్వారా సిద్ధిని బుద్ధిని పొందిండు ఆయన. ఆయన జ్ఞానం ఎలాంటిది అనంటే మనందరికీ తెలుసు. అందరూ ప్రమదగణాలు, అందరూ దేవతలు, మరి ఈ గణాలన్నిటికీ గణాధిపతి కావాలి అని శివుని దగ్గరకు వచ్చి ఎవరిని నియమిస్తే బాగుంటుంది అని అన్నప్పుడు, మీరే ఈ లోకమాత, ఈ లోకాన్ని లయం చేసే శివుడు, మీరిద్దరే, మీ ఇద్దరు మీ పిల్లలే ఈ గణాలకు అధిపతి కావాలి అని వాళ్ళు కోరుకొని, మరి మీ ఇద్దరి పిల్లల్లో ఎవరైతే బాగుంటుంది అని అంటే వాళ్ళకి పరీక్ష పెట్టడం జరుగుతుంది. ఇది మనకు తెలిసిన విషయం. పరీక్ష పెట్టినప్పుడు ముల్లోకాలు తిరిగి ప్రతి గంగలో స్నానం చేసి ఎవరు ముందు వస్తారో వాళ్ళకే గణాధిపత్యము ఇవ్వాలని నిర్ణయిస్తారు. నిర్ నిర్ణయించినప్పుడు వినా ఈ కుమారస్వామి ఆలోచన లేకుండా ఆయన నెమలి వాహాన్ని తీసుకొని ఆయన వెళ్ళిపోవడం జరుగుతుంది. కానీ ఈ వినాయకునికి సిద్ధి బుద్ధి రెండు ఉన్నాయి కాబట్టి ఆ శక్తితోని ఆయన మరి ఈ సృష్టి అంతా నా తల్లిదండ్రులతోనే నడుస్తుంది. అయినప్పుడు వీళ్ళే ఈ ముల్లోకాలకు అధిపతులు వీళ్ళే కాబట్టి వీళ్ళ చుట్టూ తిరిగితే నేను ఈ ముల్లోకాలు తిరిగి వచ్చినట్టే అని ఆయన జ్ఞానంతో తల్లిదండ్రుల చుట్టే ఆయన తిరగడం జరుగుతుంది. తిరిగినప్పుడు ఆ అబ్బాయి ఈ కుమారస్వామి ఆయన స్నానం చేసి స్నానం చేయడానికి వెళుతానని కోనేరు దగ్గరికి దిగుతుంటే వినాయకుడు స్నానం చేసి వెళ్ళడం కనిపిస్తుంటుంది. వినాయకుడు వెళ్ళిండా? వెళ్ళలేదు. అని దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది? ఏం అర్థం చేసుకోవాలి? వినాయకుని విగ్రహం పెట్టి పూజించడం కాదు, మన లోపలికి మనము వెళ్ళి సాధన చేసుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. ఎక్కడున్నాడు పరమాత్మ? మన లోపలనే ఉన్నాడు అని తెలుసుకోవాలి. కానీ అది తెలుసుకుంటున్నామా మనం? తెలుసుకుంటలేము. తెలుసుకోకుండా లక్షలు లక్షలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద విగ్రహాలు పోటీ పడి ఒకరికంటే ఒకరు పోటీ పడి పెద్ద పెద్ద విగ్రహాలు తెచ్చి లక్షల లక్షల డబ్బు వృధా చేస్తున్నారు. మనం ఏ పండగలు జరుపుకున్నా, ఏ పూజ చేసినా దాని నుంచి వాళ్ళు ఏం చేసిందన్న జ్ఞానాన్ని గ్రహించాలి. మరి వేదవ్యాసుల వారు భాగవతం రచించేటప్పుడు ఆయన ధ్యాన సాధనతోని జరగబోయేదాన్నంతా తెలుసుకొని ఇది మొత్తము గ్రంథంగా రాయాలి అని అన్నప్పుడు, మరి నేను చెబుతుంటాను, ఆగకుండా నేను చెప్తాను, మరి ఆగకుంటే రాసే వాళ్ళు ఎవరు అనంటే వినాయకుడు అని ఆ శివుడు పార్వతి చెప్తారు. చెప్పినప్పుడు ఆయన ఆ వినాయకునితోని మరి నేను ఈ భాగవతం నేను చెప్తాను, నువ్వు ఆగకుండా రాయాలి అని అంటాడు. సరేనని అంటాడు. రాస్తుండగా రాస్తుండగా అవి నెమలి పింఛాలతోని గ్రంథాలు రాస్తుంటారు, అవి విరిగిపోతుంటాయి. విరిగిపోతుంటే ఆయన చెప్తుంటే టకటక రాయాలి కదా, ఆగొద్దు కదా అని వెంటనే ఏం చేస్తే ఆయన చెప్పింది చెప్పినట్టు నేను ఆయనలాగా టకటక రాయగలుగుతానని ఆయన దంతాన్ని విరిచి ఆయన గ్రంథాన్ని రాయడం జరుగుతుంది.
అంటే అక్కడ ఆయన ఎంత బుద్ధిని ఉపయోగించిండు, ఎంత జ్ఞానాన్ని ఉపయోగించిండు. ఆయన కళ్ళు చిన్నగా ఉంటాయి. ఆ కళ్ళను బట్టి మనం ఏం తెలుసుకోవాలి అని అంటే చూడకూడనివి చూడొద్దు, చిన్నగా తక్కువగా మనకు అవసరమైన.